ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాసింత ఒక నిర్వేదం, అసంతృప్తి ఆ మొదటి అంటే మొదట తను మాట్లాడినప్పుడు కనిపించింది. కానీ తర్వాత సరే రాజకీయాల్లో ఒడిదుడుగులు గెలుపోటములు, ఒడిదుడుగులు గెలుపోటములు, మాయలు, మోసాలు, అబద్ధాలు ఇవన్నీ కామన్ అని చెప్పి ఆయన అనుకున్నట్టున్నారు. సో దాన్ని మర్చిపోయి నెక్స్ట్ ఇంకా పార్టీ భవిష్యత్తు మీద దృష్టి పెట్టారు. వరుస పెట్టి అప్పటి నుంచే నాయకులతో సమావేశాలు జరిపారు. వాళ్ళ సొంత నియోజకవర్గం పులివెందుల వెళ్ళారు, 3 రోజులు ఉన్నారు. మళ్ళీ బెంగళూరులో ఏదో 4 రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చి సభలు సమావేశాలు పెడుతున్నారు నాయకులతోటి. మధ్యలో పిన్నెల్లిని పరామర్శించాక నెల్లూరు వెళ్ళారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ 3 రోజుల పర్యటనకు కడప జిల్లాకి వెళ్తూ ఉన్నారు పులివెందుల. ఈరోజు పులివెందుల చేరుకుంటారు. రేపు ఎల్లుండి కూడా పులివెందుల ఇడుపులపాయలు అందుబాటులో ఉంటారు. మళ్ళీ కార్యకర్తలు నాయకులతోటి వాళ్ళతో మరింతగా మమేకమై మరిన్ని విషయాలు వాళ్ళ దగ్గర నుంచి విని వాళ్ళ మొర కూడా ఆలకించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు ఎవరైనా కనుక సెల్ఫీల కోసం మరిదాని కోసం మరిదాని కోసం ఎగబడి వాళ్ళు కనుక కాసింత తగ్గితే ఇన్ the sense వాళ్ళు కనుక కాసింత స్పేస్ ఇస్తే నాయకులు సలహాలు ఇచ్చేవాళ్ళు, సమస్యలు ఉన్న వాళ్ళు, సమస్యలు ఫేస్ చేస్తున్న వాళ్ళు, బాధితులు అనబడే వాళ్ళు, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి చర్చించే అవకాశం ఉంటుంది. బట్ జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్యాన్స్ స్కోర్ అయితే ఎక్కువగానే ఉంటుంది. బట్ వీలైనంత ఎక్కువగా అభిమానులకు జనాలకు అందుబాటులో ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకొని అయితే జగన్ గారు ముందుకెళ్తున్నారు. నెక్స్ట్ 5 సంవత్సరాలు ఇలాగే షెడ్యూల్ ఉండబోతుంది. వరుస పెట్టి అన్ని చోట్ల కూడా తిరగబోతున్నారు. డెఫినెట్లీ కాసింత టైం తీసుకొని అయినా ఎవరెవరైతే దాడులు ఎదుర్కొన్నారో, ఎవరెవరైతే ఆస్తులు విధ్వంసాన్ని ఎదుర్కొన్నారో, ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడం మాత్రం గ్యారంటీ. ఖచ్చితంగా పరామర్శిస్తారు, నో డౌట్ ఇన్ that. కాసింత టైం పట్టొచ్చేమో. అండ్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి ఉంది కాబట్టి 8వ తేదీ అప్పటి వరకు ఈ పులివెందులలో అందుబాటులో ఉంటారు. రాజశేఖర్ రెడ్డి గారి జయంతికి నివాళి అర్పించి మళ్ళీ తాడేపల్లికి వస్తారు. సో 8వ తేదీ షర్మిల గారు కూడా వస్తారు కాబట్టి మొదట ఆమె వచ్చి వెళ్ళిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయొచ్చు.
ఆ తర్వాత రాజశేఖర గారి జయంతి, షర్మిల గారు విజయవాడలో ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఏమో మరి ఢిల్లీ నుంచి కాంగ్రెస్ నాయకులు పక్క రాష్ట్రాల నుంచి కనుక వస్తారంటూ ఉన్నారు. అండ్ అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ జయంతి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి వైసీపీ పిలిపించింది. సో మరి వీళ్ళు కూడా ఆ కార్యక్రమాలు చేయబోతున్నారు. వెరసి మొత్తం మీద మరో 3 రోజుల పాటు జగన్ గారు అయితే సొంత నియోజకవర్గంలో పర్యటించబోతూ ఉన్నారు. అండ్ కార్యకర్తలకు అందుబాటులో ఉండే ఈ షెడ్యూల్ అయితే రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కంటిన్యూస్గా జరగబోతూ ఉంది. సో డెఫినెట్లీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అక్కర్లేదు అని బలమైన సంకేతాలు అయితే వైసీపీ అధినేత పంపిస్తూ ఉన్నారు.